Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు శశధర్ పండితునితో చెప్తున్నారు, ఉపదేశాలు ఇచ్చినప్పటికీ తగిన సమయం రాకుండా ఏదీ జరగదు. బిడ్డ పడుకోబోయేటప్పుడు తల్లితో, అమ్మా నాకు బయలుకు వచ్చేటప్పుడు నన్ను లేపు అన్నాడు. అందుకు తల్లి, నాయనా ఆ భావనే నిన్ను లేపుతుంది, అందుకోసం ఆదుర్దా పడవద్దు అని చెప్పింది. ఇలా చెప్తూ ఉంటే అందరూ నవ్వుతారు. ఇంకా రామకృష్ణుల వారు చెప్తున్నారు, అదేవిధంగా భగవంతుని కొరకు వ్యాకులత చెందటం అన్నది తగిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఏర్పడుతుంది. మూడు రకాల వైద్యులు ఉన్నారు. ఒక రకం వారు నాడి పరీక్షిస్తారు, ఔషధం రాసిస్తారు, రోగితో ఔషధం పుచ్చుకో, అర్థమైందా అని మాత్రం చెప్తారు, వెళ్ళిపోతారు. వీరు అధమ రకం వైద్యులు. ఇదే విధంగా కొందరు ఆచార్యులు ఉపదేశం చేసి వెళ్ళిపోతారు. ఉపదేశం వలన ఆ వ్యక్తికి మేలు కలుగుతుందా లేదా అని చూడరు. అతడి గురించి తరువాత యోచించనే యోచించరు. మరికొంతమంది వైద్యులు ఉన్నారు. వారు ఔషధం వ్రాసి ఇచ్చి రోగిని పుచ్చుకోమంటారు. అందుకు రోగి తిరస్కరిస్తే అతడికి ఎన్నో విధాలుగా చెప్పి చూస్తారు. వీరు మధ్య రకం వైద్యులు. ఇదే విధంగా మధ్య రకం ఆచార్యులు ఉన్నారు. వీరు ఉపదేశం చేస్తారు, దానితో పాటు జనులు వాటిని అనుసరించేటట్లు ఎన్నో రకాలుగా చెప్పి చూస్తారు. ఉత్తమ తరగతి వైద్యులు తీయని మాటలతో రోగి ఔషధం పుచ్చుకోకుంటే అతణ్ణి బలవంత పెడతారు. అవసరమైతే రోగి రొమ్ముపై మోకాలు ఉంచి ఔషధం నోట్లో వేస్తారు. ఈ విధంగానే ఉత్తమ తరగతి ఆచార్యులు ఉన్నారు. వారు శిష్యులను భగవంతుని మార్గం వైపు తీసుకువెళ్లే ప్రయత్నంలో బలప్రయోగం కూడా చేస్తారు. శశిధర్: మహాశయ, ఉత్తమ తరగతి ఆచార్యులు ఉన్నప్పుడు తగిన సమయం రానిదే జ్ఞానం కలుగదని ఎందుకంటున్నారు? రామకృష్ణులు: అది నిజమే, కానీ ఔషధం కడుపులోకి వెళ్ళకపోతే, అంటే నోటి ద్వారా బయటకు కారిపోతే వైద్యుడు మాత్రం ఏం చేయగలడు? ఉత్తమ తరగతి వైద్యుడైనా ఏమీ చేయలేడే. యోగ్యతను బట్టి ఉపదేశించాలి. మీరు యోగ్యతను బట్టి ఉపదేశం చేయడం లేదు.
నా వద్దకు ఎవరైనా యువకుడు వచ్చినప్పుడు మొదట నీకు ఎవరెవరు ఉన్నారు అని అతణ్ణి అడుగుతాను. ఒకవేళ అతడికి తండ్రి లేడు, లేదా తండ్రికి రుణాలు ఉన్నాయనుకోండి, అటువంటి వ్యక్తి భగవంతునిపై మనస్సును ఏ విధంగా నిలుపగలడు? నేను చెబుతున్నది వింటున్నావా? శశిధర్: అవునండి, అంతా శ్రద్ధగా వింటున్నాను. రామకృష్ణుల వారు: ఒకరోజు కాళికాలయానికి కొందరు సిక్కు సైనికులు రావటం జరిగింది. ఆలయం ముందు వారిని కలుసుకున్నాను. వారిలో ఒకరు భగవంతుడు దయామయుడు అన్నాడు. అందుకు నేను, అలాగా, నిజంగానా? నువ్వు ఆ విషయం ఏ విధంగా తెలుసుకున్నావు అని అడిగాను. అందుకు అతడు, స్వామి, భగవంతుడు మనకు ఆహారం అందిస్తున్నాడు, మనల్ని సంరక్షిస్తున్నాడు అని చెప్పాడు. దీనిలో ఆశ్చర్యపోవలసింది ఏముంది? భగవంతుడు సర్వులకు తండ్రి కదా. పిల్లలను తండ్రి పోషించక మరెవరు పోషిస్తారు? ఊళ్ళో వాళ్ళు పోషిస్తారా అని అడిగాను. ఇలా చెప్తూ ఉంటే నరేంద్రుడు ప్రశ్నిస్తారు. నరేంద్రుడు అంటే swami vivekananda. అలా అయితే భగవంతుణ్ణి దయామయుడు అని చెప్పకూడదా? రామకృష్ణుల వారు, భగవంతుణ్ణి దయామయుడు అని చెప్పటాన్ని ఎవరు కాదంటారు? నేను చెప్పేదేమంటే భగవంతుడు మనకు స్వంతమైనవాడు, పరాయివాడు కాదు. శశిధర్: అమూల్యమైన వచనాలండి. రామకృష్ణుల వారు నవ్వుతూ శశిధర్తో అంటారు, నేడు నాకు సుదినం. నేడు విధియ చంద్రుణ్ణి చూశాను. విధియ చంద్రుడు అని ఎందుకన్నానో తెలుసా? సీతమ్మ రావణుడితో ఈ విధంగా చెప్తుంది, నువ్వు పున్నమి చంద్రుడివి, రాముడు విధియ చంద్రుడు. దీన్ని అర్థం చేసుకోకుండా రావణుడు ఎంతో ఆనందించాడు. సీత చెప్పిన దాంట్లో అర్థం ఏమిటో తెలుసా? రావణుడి యొక్క గొప్పతనం ఎంత పెరగాలో అంత పెరిగింది. ఇక పున్నమి చంద్రునిలాగా నానాటికి క్షీణించిపోతుంది. రాముడు విధియ చంద్రుడు.
అతడి గొప్పతనం దినదిన ప్రవర్ధమానం అవుతుంది.
భాగవత పండితుడు రామకృష్ణుల వారితో అంటాడు, మీరు మహాత్ములండి. రామకృష్ణుల వారు, నారదుడు, ప్రహ్లాదుడు, శుకదేవుడు ఇటువంటి వారిని మీరు ఆ విధంగా పేర్కోవచ్చు. నేను నీ కుమారుని వంటి వాణ్ణి. కానీ ఒక రీతిలో ఆ విధంగా చెప్పవచ్చు. ఎలాగంటే భక్తుడు గొప్పవాడు. కారణం, భక్తుడు భగవంతుణ్ణి తన హృదయంలో పెట్టుకొని తిరుగుతున్నాడు.
భక్తుడు తనను పెద్దవాడిగాను భగవంతుణ్ణి చిన్నవాడిగాను ఎంచుతాడు అని వైష్ణవ గ్రంథాలలో చెప్పబడి ఉంది. యశోద కృష్ణుణ్ణి కట్టివేయబోయింది. నేను అతణ్ణి చూసుకోకుంటే ఎవరు చూసుకుంటారు అనేదే ఆమె విశ్వాసం. కొన్ని సందర్భాలలో భగవంతుడు అయస్కాంతంగాను భక్తుడు సూదిగాను ఉంటాడు. భగవంతుడు భక్తుణ్ణి ఆకర్షించి తన వద్దకు లాక్కుంటాడు. మరో సమయంలో భక్తుడు అయస్కాంతంగా మారుతాడు, భగవంతుడు సూదిగా మారుతాడు. భక్తుని ప్రేమకు వశుడై భగవంతుడు అతడికి పట్టుబడతాడు. భక్తుని వశీకరణం అంత మేరకు ఉంది. రామకృష్ణుల వారు ఈశాంతో అంటారు, గృహస్థువుగా ఉంటూ భగవంతుణ్ణి ప్రార్థించే వ్యక్తి నిజంగానే వీరభక్తుడు. సంసారాన్ని త్యజించిన వ్యక్తి నన్ను తప్పకుండా ప్రార్థిస్తాడు, నాకు తప్పకుండా సేవలు చేస్తాడు, దానిలో ఏం గొప్పతనం ఉంది? అతడు నన్ను ప్రార్థింపకుంటే అందరూ కూడా అతణ్ణి చీకొడతారు. కానీ ఎవరు సంసారంలో ఉంటూ నన్ను ప్రార్థిస్తారో, అడ్డంకిగా ఉన్న పెద్ద బండరాయి లాంటి అవరోధాలను తొలగిస్తూ నన్ను ప్రార్థిస్తారో అతడే ధన్యుడు, అతడే ఘనుడు, అతడే వీర పురుషుడు అని భగవంతుడు భావిస్తాడు. సంసారంలో చీమలా ఉండు. ఈ ప్రపంచంలో నిత్యానిత్యాలు కలగలిసి ఉన్నాయి. ఇసుక చక్కెర కలిసిపోయి ఉన్నాయి. చీమలాగా చక్కెరను మాత్రం ఏరుకో. పాలు నీరు కలిసి ఉన్నవి. సచ్చిదానంద రసము విషయ సుఖాల రసము కలిసి ఉన్నవి. హంసలాగా కేవలం పాలు స్వీకరించి నీటిని వదిలివేయి. బాతులాగా ఉండు. నీరు దాని వంటి మీద పడుతుంది, వెంటనే అది నీటిని విదిలించి వేస్తుంది. బురద చేపలాగా ఉండు. బురదలో అది వసిస్తుంది, కానీ దాని దేహం శుద్ధంగా ప్రకాశవంతంగా ఉంటుంది. గోల్ మాల్లో మాల్ ఉంది, గోల్ వదిలిపెట్టి మాల్ తీసుకో. ఇక్కడ రామకృష్ణుల వారు చెప్తున్నారు, భక్తుని ప్రేమ ఎంత గొప్పది అంటే ఈ భక్తుని యొక్క ప్రేమకు భగవంతుడు వశుడైపోతాడు. భక్తునిలో ఆ ప్రేమ పెరిగే కొద్దీ, అంటే భగవంతునిపై ప్రేమ పెరిగే కొద్దీ భక్తుడే అయస్కాంతంగా మారిపోతాడు, భగవంతుడు సూదిగా మారిపోతాడు. అంటే ఆ ప్రేమలో ఉన్న శక్తి అటువంటిది.
అదేవిధంగా గృహస్థునిగా ఉంటూ భగవంతుణ్ణి ప్రార్థించడం అన్నది అది గొప్ప విషయం అని కూడా ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే సంసారంలో ఎన్నో చిక్కులుంటాయి, ఎన్నో అడ్డంకులుంటాయి. వాటిని తొలగిస్తూ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు అంటే అది ఎంతో గొప్ప విషయంగా భగవంతుడు భావిస్తాడు. అదేవిధంగా సంసారంలో ఏ విధంగా జీవించాలి అని చెప్తూ చివరిలో గోల్మాల్ గురించి ఒక మాట అంటారు. ఇక్కడ అర్థం ఏంటంటే మాల్ అంటే కావలసిన వస్తువు, సారవంతమైన వస్తువు. గోల్ అంటే అవాస్తవమైనది. కాబట్టి ఇక్కడ ఏమని చెప్తున్నారు అంటే గోల్ వదిలిపెట్టి మాల్ తీసుకో అంటే అవాస్తవంగా ఏదైతే ఉందో దాన్ని వదిలిపెట్టి సారవంతమైన వస్తువుని తీసుకోవాలి సంసారం నుండి అని చెప్తున్నారు అన్నమాట. అందరికీ నమస్కారం.